హాయ్ ఫ్రెండ్స్, మాకైతే మూడు రోజులు బట్టి వర్షాలు బాగా కురుతున్నాయండి. బయటికి వెళ్తాకైతే లేదు. ఈ వర్షంలో వేడివేడిగా కొత్తిమీర టమాటా పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటది. వాటికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. ఈ పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. సింపుల్ గా చేస్తాను, చూపిస్తాను చూడండి. ముందుగా గ్యాస్ వెలిగించుకుంటున్నానండి. పొయ్యి మీద దాకా పెట్టుకున్నా. రెండు రెండు స్పూన్లు నూనె పోసుకుంటున్నానండి. ఇందులో ఇప్పుడు మిరగాయలు వేసుకుంటున్నానండి. ఇవి అయితే బాగా వేగినాయండి. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేస్తాను. కొంచెం నూనె పోసుకుని టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మగ్గపెట్టాను కదండి. ఇప్పుడు పులుపు సరిపడగా చింతపండు వేస్తున్నాను. ఇదిగోండి, ఇలా దగ్గరగా మగ్గిపోవాలి బాగా. చూసారా ఎంత కొత్తిమీర వేసానో, ఎంత అయిందో మగ్గిపోయాక. ఇప్పుడు రుబ్బుతాను చూడండి. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వీటి మీద వేస్తే బాగా నలుగుతుంది. మిక్సీలో కన్నా కుందులో రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉప్పు వేసుకోవాలండి. వేస్తాను కొద్దిగా నలిగాక. ఇందులో టేస్ట్కి సరిపడ్డా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇదిగోండి సరిపోద్ది. పచ్చడి కూడా బాగా ఒదిగిద్దండి ఇందులో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది పచ్చడి.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లో తీసేస్తున్నాను. ఇందులోకి అయితే ఉల్లిపాయలు కూడా వేసుకుంటారండి, చాలా బాగుంటది. అయితే మాకు నిలవ ఉండాలని నేను ఉల్లిపాయలు వేయట్లే. తెల్లారి ఉల్లిపాయ అయితే తెల్లారి పట్టుకే వాసన వచ్చేద్దండి, అందుకని నేను వేయట్లే. మిక్సీ కన్నా రోడ్లో రుబ్బుకున్నది చాలా బాగుంటుందండి. మిక్సీలో అయితే గమ్మున అయిపోద్ది, రోట్లో అయితే కొంచెం టైం పడుద్ది, టైం పట్టింది. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటానండి. చాలా ఆకలిగా ఉందండి, అందుకనే తినేస్తున్నాను ఈ సదరకుండానే. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. మిక్సీలో కన్నా రోట్లో వేసుకుని రుబ్బుకున్నది చాలా టేస్టీగా ఉంది. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్.